హాయ్ అండి. శ్రావణమాసం మొదటి శనివారము warangal Ganesh Nagar Venkateswara స్వామి దేవాలయంలో లక్ష తులసి పూజ చాలా వైభవంగా జరిగింది. మహిళలందరూ కలిసి విష్ణు సహస్ర పారాయణము, గోవింద నామా నామాలు చదువుతూ చాలా బాగా జరిగింది.
రెండు చేతులు జోడించి నమస్కారం చేసి
మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేశాను.
అందరికి ముట్టించండి తులసి. చెప్పండి, మమ ఇహ లక్ష తులసి పూజార్థం సంపూర్ణత సిద్ధ్యర్థం వెంకటేశ్వర స్వామి సహస్రనామ లక్ష్మీ అష్టోత్తర ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. దండం పెట్టుకోండి. దేవుడా మాకు ఆయురారోగ్య సంపదలు పిల్లా పాపలు వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేయండి. వినా వెంకటేశం నమో నమస్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. సంవత్సరాణాం మధ్యే క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే శుక్లపక్షే అద్య సప్తమ్యాయాం శ్రీమన్మహాభారత్య నానా గోత్రేభ్యో నానా నామధేయస్య స్త్రీణాం పురుషాణాం బాలానాం వృద్ధానాం ఆచార్య అర్చక పాచకాది సమస్త యాజమాన్యానాం సంతుష్ట ఫలప్రసాద సిద్ధ్యర్థం అస్య యజమాన్యో యజమాన్యస్య శుభకార్య సంపూర్ణత. ఓం మహాదేవాయ ఓం మహాదేవాయ ఓం దేవాయ ఓం దేవవృద్ధాయ నమః. ఓం ఉత్తానాయ నమః. గోపికావరే నమః. గోపికాయ నమః. వ్యాయ నమః. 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 భూషణాయ నమః. సోమపాయ నమః. వరదాయ నమః. సర్వాయ నమః. పురుషాయ నమః. పురుషోత్తమాయ నమః. వినయాయ నమః. జయాయ నమః. సత్యాయ నమః. సవాయ నమః. సాత్వాంతరపదాయ నమః. శివాయ.
విశలో లోహితో మార్గో హేతుర్దామోదరः మహీధరో మహాభాగో వేగవానమితాశనः ఉద్భవక్షోభణో దేవ శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గమనో గుహ వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువః.
ఆనంద పరబ్రహ్మేతి యోనిః ఋతుసులకేశ్వరః
అమృతామృతోపేశం
దేవకీనందన.
కొందరు కొంచెం కొంచెం మంచిది.
జై శ్రీమన్నారాయణ.
జై వెంకటేశ నమో నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశ
అమ్మ జై శ్రీరామ్.
రత్నగర్భాయ మందరేశ్వరాయ నమః త్రిభువనే నమః త్రిభువనే నమః సర్వే నమః సర్వే నమః సర్వాయ నమః క్షరాయ నమః అక్షరాయ నమః విజ్ఞాన మహానుభాయ నమః కృతే కృతాయ నమః గమే నమః గమనాయ నమః వేదాయ నమః యజ్ఞాయ నమః యజ్ఞాయ నమః వేదాయ నమః వరదాయ నమః సతాయ నమః సత్వాంగతాయ సర్వేషాయ నమః. విముక్తాత్మన సర్వజ్ఞానముత్తమాయ నమః సుఖదాయ నమః సుఖదాయ సుఖోష సుఖాయ నమః.